Hello viewers, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా గత కొద్ది నెలలుగా జరుగుతున్నటువంటి వివిధ దేశాల మధ్య యుద్ధాలు, ఆ దేశాలు చేపట్టినటువంటి సైనిక చర్యలు లేదా వివిధ రకాలైనటువంటి ఆపరేషన్ల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చూడబోయే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా టాపిక్లో చూసినట్టయితే ఫస్ట్ ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ సింధూర్. ఇది మనందరికీ తెలిసిన ఆపరేషన్. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఏంటి అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వారు జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉగ్రవాదులు, పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు దాడి చేశారనమాట వాళ్ళ మీద. అయితే ఈ దాడిలో 26 మంది పర్యాటకులు మృతి చెందారు, మరో 20 మందికి పైగా గాయపడ్డారు. అయితే పహల్గామ్ ఉగ్రదాడిపై తీవ్రంగా ప్రతిస్పందించిన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే పాకిస్తాన్పై కఠిన ఆంక్షలు విధించింది. దానికి ధీటుగా సమాధానం చెప్పడానికి ఈ ఆపరేషన్ సింధూర్ని లాంచ్ చేసిందనమాట. పహల్గామ్ దాడులకు ప్రతీకారంగా భారతదేశ సైన్యం ఏం చేసిందంటే 2025 మే 7వ తారీఖు నుండి మే 10వ తారీఖు వరకు ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రస్థావరాలు, పాకిస్తాన్లోని కీలక సైనిక వైమానిక స్థావరాలపై సైనిక చర్య అనేది చేపట్టింది. ఉగ్రదాడిలో భర్తను కోల్పోయిన మహిళల యొక్క దుఃఖానికి సానుభూతిగా అమరులైన వారికి న్యాయం చేకూర్చేలా ఈ సంకల్పంతోనే భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆపరేషన్కు సింధూర్ అనే పేరు పెట్టింది. ఇక్కడ సింధూర్ అనే మాటకు అర్థం ఏంటంటే కుంకుమ అనే అర్థం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వివరాలను విదేశాంగ శాఖ కార్యదర్శి అయినటువంటి విక్రమ్ మిశ్రీతో పాటు ఆర్మీ సిగ్నల్ కోర్కు చెందిన కర్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందినటువంటి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ భారతదేశ చరిత్రలోనే తొలిసారి సైనిక ఆపరేషన్ వివరాలను మహిళా అధికారులు తెలియజేశారు. ఇక నెక్స్ట్ చూస్తే ఆపరేషన్ అభ్యాస్. ఆపరేషన్ అభ్యాస్ అనేది ఆపరేషన్ సింధూర్లో భాగంగానే దీన్ని కూడా మొదలుపెట్టారు. ఆపరేషన్ అభ్యాస్ అనేది ఒక విధమైనటువంటి మాక్ డ్రిల్. ఎందుకు దీన్ని స్టార్ట్ చేశారంటే భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కారణంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మే 7వ తారీఖున మాక్ డ్రిల్ని నిర్వహించింది. అంటే యుద్ధం జరిగే టైంలో మనకి విమానం దాడులు జరిగినప్పుడు, మంటలు గట్రా చెలరేగినప్పుడు ఎలా వ్యవహరించాలి, అనే అంశంపై పౌరులకు, స్థానిక యంత్రాంగానికి అవగాహన కల్పించేందుకు వీటిని చేపట్టారు. అయితే వీటిని ఎక్కడెక్కడ చేపట్టారు అని అంటే స్థానిక స్థావరాలు, అణు కేంద్రాలు, చమురు శుద్ధి కేంద్రాలు, ఆనకట్టలు, టెంపుల్స్, పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ ఉన్న దగ్గర, స్కూల్స్, ఇలా దాదాపు 300 జిల్లాల్లో ఈ మాక్ డ్రిల్ని జరిపారు. నెక్స్ట్ చూసినట్లయితే ఆపరేషన్ రైజింగ్ లయన్. ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ అనేది ఇరాన్పై ఇజ్రాయెల్ దేశం మొదలుపెట్టింది. ఏంటి అంటే ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య 2025 జూన్ 13వ తారీఖున తీవ్ర స్థాయిలో యుద్ధం అనేది స్టార్ట్ అయ్యింది. ఇజ్రాయెల్ ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఇరాన్ యొక్క అణు సైనిక స్థావరాలు, సైనిక ఉన్నత అధికారులు లక్ష్యంగా వందల క్షిపణులు, డ్రోన్ల సాయంతో ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేసింది. అయితే ఈ దాడిలో ఇరాన్ కీలకమైన మిలిటరీ నాయకత్వాన్ని, అణుశాస్త్రవేత్తలను కోల్పోయిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3. ఏంటి అంటే ఈ ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3ని ఇరాన్ ఇజ్రాయెల్ దేశంపై ప్రకటించింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇరాన్ భారీ సంఖ్యలో డ్రోన్లను ఇజ్రాయెల్ దేశంపైకి పంపించింది. దీని కారణంగా పదుల సంఖ్యలో ఇజ్రాయేలీలు గాయపడ్డారు అండ్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా దెబ్బతిన్నాయి. ఈ విధంగా ఇజ్రాయేలు, ఇరాన్ రెండు దేశాల మధ్య 12 రోజుల పాటు తీవ్రంగా యుద్ధం అనేది కొనసాగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్. దీని యొక్క నేపథ్యం ఏంటంటే ఈ ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అనేది ఇజ్రాయేల్ దేశానికి మద్దతుగా అమెరికా అనేది ఇరాన్పై చేపట్టింది. అయితే ఏంటంటే 2025 జూన్ 22న వీరిద్దరి మధ్య అమెరికా అనేది ప్రవేశించింది. ఇజ్రాయెల్కు మద్దతుగా ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో ఇరాన్లో ఉన్నటువంటి అణుశుద్ధి కేంద్రాలు లక్ష్యంగా అత్యంత శక్తివంతమైన బాంబర్లు, క్షిపణులతో అమెరికా వైమానిక దాడులు చేపట్టింది. ఇది ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్. ఇక నెక్స్ట్ వన్ చూస్తే ఆపరేషన్ సింధు. ఆపరేషన్ సింధు ఏంటంటే ఇజ్రాయేలు ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, యుద్ధ కారణంగా ఇరాన్లో కొంతమంది భారతీయులు అనేవారు ఉన్నారనమాట. ఆ ఇరాన్లో చిక్కుకున్న భారతీయుల్ని భారతదేశానికి రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జూన్ 18వ తారీఖున ఒక ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్ని ప్రారంభించింది. దీనికి ఆపరేషన్ సింధు అని పేరు పెట్టింది. అయితే ఇరాన్లో 4000 మంది భారతీయులు అనేవాళ్ళు ఉన్నారు. ఇందులో సగం మంది ఎవరు అంటే విద్యార్థులే ఉన్నారు. ఇది ఆపరేషన్ సింధు గురించిన వివరణ. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆపరేషన్ సింధూర్ వేరు, ఆపరేషన్ సింధు వేరు. ఆపరేషన్ సింధు అంటే ఇరాన్లో చిక్కుకున్న భారతీయుల్ని భారతదేశానికి రప్పించడానికి ఆపరేషన్ సింధుని ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ అంటే పాకిస్తాన్పై భారతదేశం చేపట్టిన సైనిక చర్య.
ఇక నెక్స్ట్ ఆపరేషన్ చూసినట్లయితే గిడియన్ చారియట్స్. ఈ గిడియన్ చారియట్స్ ఆపరేషన్ అనేది ఇజ్రాయిల్ దేశము గాజాపై చేపట్టినటువంటి సైనిక ఆపరేషన్. హమాస్ చెరలో ఉన్నటువంటి బందీల విడుదలతో పాటు పాలస్తీనుల్ని దక్షిణ గాజాకు పరిమితం చేయాలన్న లక్ష్యంతో మే 17వ తారీఖున ఇజ్రాయిల్ ఏం చేసిందంటే గిడియన్ చారియట్స్ పేరుతో భారీ సైనిక ఆపరేషన్ని ప్రారంభించింది. Next one operation spider web. Operation spider web అనేది ఉక్రెయిన్ దేశము రష్యాపై ప్రకటించింది. అయితే రష్యాలోని వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకొని ఉక్రెయిన్ 472 డ్రోన్లతో ఆ దేశం పైన ప్రయోగించింది, రష్యాపై ప్రయోగించింది. రష్యాకు చెందిన 41 విమానాలను ధ్వంసం చేసిన ఈ దాడికి ఉక్రెయిన్ స్పైడర్ వెబ్గా పేరు పెట్టింది. ఇదే operation spider web. Next operation వచ్చేసి డెవిల్ హంట్. ఈ ఆపరేషన్ డెవిల్ హంట్ అనేది బంగ్లాదేశ్కు చెందినటువంటి ఆపరేషన్. ఆ దేశంలో జరుగుతున్నటువంటి అల్లర్ల కారణంగా Bangladesh army operation devil hunt ద్వారా ఆ దేశంలో ఆ అల్లర్లను నియంత్రించింది. ఇంకా లాస్ట్ వన్ చూసినట్లయితే ఆపరేషన్ బామ్. ఆపరేషన్ బామ్ అనేది బలూచిస్తాను పాకిస్తాన్పై చేపట్టినటువంటి సైనిక చర్య. ఏంటి అంటే బలూచిస్తాన్లోని పాక్ ఆర్మీ స్థావరాలుగా ఉన్న క్వెట్టా, ఉతల్, సోహ్బత్పూర్, పంజ్గూర్ ప్రాంతాల్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన వేర్పాటువాదులు పాక్ సైన్యంపై మెరుపు దాడులు చేసి ఆ ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ జాతీయ జెండాను తొలగించి తమ జాతీయ పతాకం ఎగురవేసి బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించింది. ఆ దేశ రాజధాని క్వెట్టాగా ప్రకటించి పార్లమెంట్ను కూడా ఏర్పాటు చేసింది. ఇదే ఆపరేషన్ బామ్. చూసారు కదండి ఇప్పటి వరకు వివిధ రకాలైనటువంటి ఆపరేషన్లు, వాటి యొక్క వివరణలు. సో నా వీడియో నచ్చినట్లయితే please like, subscribe my channel. Thank you.